నమస్కారం. కళాహృదయులకు, ముఖ్యంగా నాట్యం, భరతనాట్యం, అలాగే పేరిణి శివతాండవం, తప్పెటిగుళ్ళు, వీటిలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి నటరాజ రామకృష్ణ గారి గురించి ఈరోజు ఒక్కసారి వారిని స్మరించుకుని వారు ఇచ్చినటువంటి కాంట్రిబ్యూషన్స్ ఒక్కసారి మీకు అందరికీ షేర్ చేద్దామనే ఒక ఆలోచనతో మరి అందరికీ కూడా కళాభిమానులకి నా వందనం. వీరు పుట్టడం అయితే ఇండోనేషియాలో బాలి అనే ప్రాంతంలో జన్మించారు. అంటే వారు తెలుగువారే, వాళ్ళ ఫాదర్ వాళ్ళు కూడా తెలుగువారే. వాళ్ళ తండ్రేమో రాజమండ్రి, ఇదే ఈస్ట్ గోదావరి, తల్లేమో నల్గొండ చెందిన వాళ్ళు అన్నమాట. వీళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోయారు ఇండోనేషియా. అప్పుడు డచ్ వారి యొక్క ఏలుబడిలో ఉండేది East Indies, Dutch East Indies అనేవారు దాన్ని, ఇండోనేషియా. ఇంతకేంటంటే వారు అక్కడ జన్మించిన తర్వాత చిన్నతనంలోనే తల్లి పోవడంతో ఆయన ఇంకా ఫ్యామిలీ అంతా కూడా ఇండియా రావటం జరిగింది. ఈయన ఏంటంటే రామకృష్ణ మిషన్లో పెరగటం అనేది జరిగింది. రామకృష్ణ మిషన్, ఆర్కే మిషన్లో చెన్నైలో చేరడం జరిగింది. అక్కడే వారి యొక్క అభ్యాసం మొత్తం అంతా కూడా పూర్తయిన తర్వాత వారికి ఏంటంటే సంగీతం పట్ల, అంటే నృత్య నృత్యం పట్ల, డ్యాన్స్ పట్ల కాస్త మంచి అభిమానం వాళ్ళు మంచి పెంచుకున్నారు. ఆయన నేర్చుకున్నారు. నేర్చుకున్న తర్వాత ఏంటంటే ఆయనకి మనకి సాధారణంగా ఏంటంటే ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తికి ఏంటంటే ఏదో ఆ రంగంలో మొత్తం సాధించాలనే ఉద్దేశంతో ఆయన ఏంటంటే తెలుసా, ఆయనకి దాదాపు ఎన్ని పుస్తకాలు రాశాడంటే నలభై పుస్తకాలు రాశారు ఆయన సంగీతం మీద. Is a writer, good writer. అదే కాదు స్కాలర్, మ్యూజికాలజిస్ట్. అంటే అంటే బయాలజీ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళని బయాలజీ అంటే మనకి మొక్కలు బాటనీ మీద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు బయాలజిస్ట్ అంటారు. అలాగే మ్యూజిక్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని ఏమంటారంటే మ్యూజికాలజిస్ట్ అంటారు. ఒకసారి పిల్లలు జాగ్రత్త నేర్చుకోండి, మ్యూజికాలజిస్ట్. ఆయన ఏంటంటే అదే కాదు, ఈయనకి పేరిణి శివతాండవం అనగానే వీరే గుర్తు రావాలి. ఎవరే అంటే నటరాజ రామకృష్ణ గారు. మరి వారి గురించి మనం ఈరోజు ఎందుకు తెలుసుకుంటున్నాం అనేది నేను మీకు చివరిలో చెప్తాను. ఇప్పుడు ఏంటంటే ఆయన మనకి ఆయన యొక్క గురువుల గురించి కూడా మీకు చెప్తాను. ఆయన ఏంటంటే మీనాక్షి సుందరం పిల్లై, వేదాంతం లక్ష్మీనారాయణ శాస్త్రి, నాయుడుపేట రాజమ్మ, అలాగే పెండ్యాల సత్యభామ, జంపా ముత్యం వీళ్ళ దగ్గర ఆయన భరతనాట్యం అంటే కూచిపూడి అలాగే శివతాండవం అవన్నీ కూడా నేర్చుకున్నాడు అనమాట. ఆయన ఏంటంటే అసలు ఫస్ట్ డ్యాన్స్ టీచర్ ఎవరే అంటే సుఖదేవ్ కత్తక్ అని నాగపూర్ అనమాట. అంటే మహారాష్ట్రలో కూడా ఆయనకి పరిచయం ఉండి గురువులు ఆయన కూడా మంచి ప్రావీణ్యం పొందాడనమాట. అంటే ఆయనకి నటరాజ అనేది ఏంటి అనుకుంటున్నారు మీరు? రామకృష్ణ గారికి ఉన్న పేరు ఏమిటి అంటే నటరాజ అనేది ఒక టైటిల్ ఇచ్చారు. ఎప్పుడు ఆయనకి పద్దెనిమిదవ సంవత్సరంలో ఆయనకి ఆ యొక్క బిరుదు ఇవ్వటం అనేది జరిగిందన్నమాట. అంటే కూచిపూడి, పేర్ని శివతాండం ఇంటర్నేషనల్గా గుర్తింపు తీసుకొచ్చినటువంటి పేరు ప్రఖ్యాతి పొందినటువంటి వీరుకి పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరంలో భారతదేశ ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇవ్వడం ఇవ్వటం అనేది జరిగింది. అదే సమయంలో ఆంధ్ర యూనివర్సిటీ కూడా ఏంటంటే భారత కళా ప్రపూర్ణ అనేది బిరుదు అని కూడా ఇవ్వటం కూడా జరిగింది. ఇదే కాదు, రాజ్యలక్ష్మి అవార్డు కూడా వచ్చింది ఆయనకి. ఇదే కాదు, ఎన్టీఆర్ అవార్డు కూడా వచ్చి వచ్చిందన్నమాట. మరి ఆనాటి ముఖ్యమంత్రి అంటే ఫస్ట్ మన భారత ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యమంత్రిలో నీలం సంజీవరెడ్డి గారు ఈయన్ని వీరిని ఒక డ్యాన్స్ స్కూల్ ప్రభుత్వం తరఫున పెట్టండి అని పెట్టి ఆయన ఏంటంటే ఏపీ సంగీత అకాడమీకి కూడా చైర్మన్గా పనిచేసినటువంటి చరిత్ర కలిగినటువంటి మహాపురుషుడు ఈయన నటరాజ రామకృష్ణ గారు. మరి నిజంగా ఆయనకి పేర్నివి శివతాండవం కాదు, ఇంకా ఆయనకు ఉన్నటువంటి ఇంకో గుర్తింపు పేరు చెప్పంటారా? శ్రీనివాస కళ్యాణానికి ఆయన సంగీత ఆయనకి నృత్య రూపం తీసుకొచ్చాడు ఆయన. శ్రీనివాస కళ్యాణం, వెంకటేశ్వర స్వామి కళ్యాణం, అలాగే ఏంటంటే యక్షగానం, తప్పెడిగుళ్ళు, అలాగే ఆధ్యాత్మిక రామాయణం అనేది కూడా వీధి భాగవతులు, దొమ్మరులు, గురవయ్యలు, ఉరుములు, వీళ్ళకి ఏంటంటే వెంకట వీరికి ఒక గురువు ఓ రకంగా ఆయన ఈయన చెప్పాలంటే అంటే అటువంటి వాళ్ళకు ఉపయోగపడేట్టుగా ఈయన యొక్క కృషి అనేది సలపడం అనేది జరిగిందన్నమాట. అంటే ఈయనకి ఏంటంటే మనకి భారతదేశంలోనే కాకుండా ఇంటర్నేషనల్గా కూడా కూచిపూడి భరతనాట్యం అనగానే ఇప్పుడు ఎవరైనా చేస్తున్నారు అంటే మరి వీరుని మనం తలుచుకోవాల్సిన పరిస్థితి ఉంది అన్నమాట. తప్పనిసరిగా తలుచుకోవాలన్నమాట. ఈయనకి వెంకటేశ్వరం యొక్క నృత్య నాటకాన్ని ఆయనకి కంపోజ్ చేశారు ఆయన. మరి ఇంకొక విషయం కూడా చెప్పమంటారా? ఆయనకి పుస్తకాల రచన అంటే కళా నాట్యం మీద ఆయన నలభై పుస్తకాల వరకు కూడా రాసిన ఘనత ఆయనకి దక్కింది. అందుకే ఆయనకి పద్మశ్రీ అవార్డు అనేది వచ్చింది అన్నమాట. రాజలక్ష్మి అవార్డు కానివ్వండి, లేకపోతే కళాప్రపూర్ణ ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చిన విషయం కానివ్వండి, ఎన్టీ రామారావు గారు ఏంటంటే అవార్డు ఇవ్వటం కానీ, ఇన్ని ఇచ్చినటువంటి వ్యక్తిని మనం ఎందుకు మనం తలుచుకోవాలి అంటే వారు ఈరోజు అంటే ఇదే అంటే జూన్ ఏడో తారీఖుని ఆయన నిమ్స్లో ఎనభై ఎనిమిదవ ఏట కాలం చేయడం జరిగిందన్నమాట. అంటే వారి గురించి సంస్మరణ అంటే ఏంటి, ముఖ్యంగా ఏంటంటే ప్రతి కళాకారుడు, ప్రతి డ్యాన్స్ నేర్చుకున్న ప్రతి వాళ్ళు, ప్రతి కళాదృష్టి ఉన్నవాళ్ళు, కళాభిమానులు కంపల్సరీగా ఏంటంటే ఈ నృత్యం, డ్యాన్సు అధ్యాపకులు కానివ్వండి, విద్యాలయాలు కానివ్వండి, కంపల్సరీగా వారి గురించి మనం తెలుసుకోవాలి. అది ఆయనే ప్రేరణ. అందుకు చేయండి ఆయన గవర్నమెంట్ కూడా అప్పట్లో ఫ్లాట్ ఇచ్చింది ఆయనకి. ఎక్కడంటే గోల్కొండ దగ్గర ఒక ఫ్లాట్ ఇవ్వటం జరిగింది. అక్కడ ఉండేవారు. కానీ ఆయన నిమ్స్లో ఆయన తుది శ్వాస వేయటం అనేది జరిగింది. కానీ ఆయన మనిషి పోయినా సరే ఆయన యొక్క ఆయన యొక్క నాట్యం మీద ఉన్నటువంటి పట్టు కానివ్వండి, ఆయన ఏంటంటే కూచిపూడి భాగవతుల గురించి కానివ్వండి, ఏట పేరిణి శివతాండవం గురించి కానివ్వండి, ఇవన్నీ చెప్పుకోవాలనుకున్నట్టయితే ఫస్ట్ నటరాజ రామకృష్ణ గారినే మనం చెప్పుకోవాలి. మరి ఈ సబ్జెక్టు, ఈ అంశం ఈ కళాభిమానులకి, ముఖ్యంగా సంగీత ప్రియులకి, తరగతి అంటే భరతనాట్యం నేర్చుకునే వాళ్ళకి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా అందరికీ ఇష్టం అవుతుంది ఈయన గురించి. మరి ఇలాగ అందరూ కూడా పేరు సంపాదించాలి, మన భారత మాత ముద్దు బిడ్డల్లో ఒకళ్ళుగా అందరూ కూడా ఉండాలి అనే ఆలోచనతో మరి వీరికి పుష్పాంజలి అంటే శ్రద్ధాంజలి ఘటించి ఇలాగా అందరూ కూడా మంచి పేరు ఇంటర్నేషనల్గా కూడా ఆ సేవి పేరిణి శివతాండవానికి ఆయనకి మంచి పేరు తీసుకొచ్చారు. భరతనాట్యం అనగానే, కూచిపూడి అనగానే ఆయన మంచి పేరు తీసుకొచ్చినటువంటి ఘనత వారికే దక్కుతుంది. అంటే అంటే వారికి మరొకసారి కళాంజలి, పుష్పాంజలి ఘటించుకుంటూ సెలవు తీసుకున్నాం. మరి ఈ సబ్జెక్టు మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, మీకు కళాభిమానులకు కూడా మీరు షేర్ చేయండి, ఒకళ్ళైతే కామెంట్ చేయండి. ఏం చేసి ప్రయత్నం, అంతకంటే ఏం లేదు. మనకి కొత్త విషయాలు మీకు చెప్పడం కాదు, కానీ ఈ ఆయన గురించి కొన్ని విషయాలు ఆ సంగీత ప్రియులకి, నాట్య ప్రియులకి షేర్ చేయడం నా యొక్క ఉద్దేశం. మరి నా ఉద్దేశాన్ని మరంతా కూడా గౌరవించి, అందరూ కూడా ఆదరించి, మరి ఎవరైనా సరే మీ ఫ్రెండ్స్ అంతా కూడా షేర్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఎందుకంటే నా ఛానల్లో ఏంటంటే ఇప్పటిదాకా దాదాపు నూట ఎనభై ఆరు దాకా నా ఆ యొక్క వీడియోస్ చేశాను అన్నమాట. నా వీడియోస్ ఎలా ఉంటాయంటే ఒక ఎడ్యుకేటివే కాదు, ఒక ఇన్ఫర్మేషనే కాదు, తర్వాత ఏంటంటే విజ్ఞానదాయకంగా ఉంటాయి, ఆధ్యాత్మికంగా ఉంటాయి, ఆలోచింపజేసేదిగా ఉంటాయి. ఒక్కసారి నా ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసి చూడండి. నేను ఇచ్చేవన్నీ కూడా ఏంటంటే ఎక్కువ ధార్మికపరమైనటువంటి అంశాల మీద కూడా, అలాగే సబ్జెక్టు అంటే దేశభక్తి తో వాళ్ళ స్వాతంత్ర పోరాటంలో ప్రాణాలు కోల్పోయినటువంటి వారి వారి అందరినీ నేను టచ్. ఇంకేంటే నేను I studied political science, I taught political science, so that నాకు ఏంటంటే మన దేశభక్తి కూడా అందరికీ రావాలంటే ఆనాడు దేశం కోసం, స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళు, వాళ్ళ ప్రాణాలు అసువులు వాసినటువంటి వాళ్ళ యొక్క చరిత్రలు కూడా నేను చెప్తుంటాను. మరి మీరు ఇష్టపడండి, మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొద్దిగా మీరు ఎంకరేజ్ చేయండి. ఓకే, నేను మీ నుంచి నేను కోరుకునేది అదే, అంతకంటే లేదు. నమస్కారం. మీ డాక్టర్ చాగంటి narasimharao, Rajahmundry, కానీ ప్రస్తుతం అమెరికాలో ఉన్నాను, తెలుసు కదా మీకు. నమస్కారం, జై హింద్.